మా ఇంటి మహాలక్ష్మికి ఓడి బియ్యము, ఐదు సంవత్సరాల పండగ దినము. అరుగు మీద పీట వేసి ఆహ్వానించిరి, ఐదు సేర్ల బియ్యములో పసుపు వేసిరి. అరుగు మీద పీట వేసి ఆహ్వానించిరి, ఐదు సేర్ల బియ్యములో పసుపు వేసిరి. కనుములేసిరి, కుడుకలేసిరి, పచ్చాని పసుపు కొమ్ములు వేసిరి కలిపిరి. మా ఇంటి మహాలక్ష్మికి ఓడి బియ్యము, ఐదు సంవత్సరాల పండగ దినము. పసుపు కుంకుమతో సౌభాగ్యలక్ష్మిలా నూరేళ్ల జీవితం నీదేగా. మా ఇంటి మహాలక్ష్మికి ఓడి బియ్యము, ఐదు సంవత్సరాల పండగ దినము. పోకలు ఖర్జూరాలు వేసి కలిపిరి, కొత్త బట్టలు పెట్టి బొట్టు పెట్టిరి. పోకలు ఖర్జూరాలు వేసి కలిపిరి, కొత్త బట్టలు పెట్టి బొట్టు పెట్టిరి. పడతులంత వచ్చిరి, ఒడి బియ్యము పోసిరి, మంచి మనసుతో ఓడిని నింపెను అమ్మనే. మా ఇంటి మహాలక్ష్మికి ఓడి బియ్యము, ఐదు సంవత్సరాల పండగ దినము. పసుపు కుంకుమతో సౌభాగ్యలక్ష్మిలా నూరేళ్ల జీవితం నీదేగా. మా ఇంటి మహాలక్ష్మికి ఓడి బియ్యము, ఐదు సంవత్సరాల పండగ దినము. అమ్మాయిని గౌరవంగా సాగనంపిరి, ఆ అమ్మాయికి అండగా ముందు నిలిచిరి. అమ్మాయిని గౌరవంగా సాగనంపిరి, ఆ అమ్మాయికి అండగా ముందు నిలిచిరి. తమ అన్న వదినెలే.
ఒడి బియ్యం పోయరమ్మ సీతదేవికి, రఘువంశుల రాణి అయిన సీతమ్మకు. శ్రీరాముని పట్టపురాణి కొడి బియ్యము, దశరథుని కోడలికి ఒడి బియ్యము, జనకుని కూతురికి ఒడి బియ్యము, జనకుని కూతురికి ఒడి బియ్యము, కౌసల్య ముద్దుల కొడలి కొడి బియ్యము.
మంగళమని పాడరే సారంగలోచన.
మంగళమణి పాడరే సారంగలోచన.